నువ్వు ఏది చేస్తే అదే చెల్లుతుంది. ఇక నువ్వు ఆడిందే ఆట పాడిందే పాట, రెచ్చిపో సీత అని చలపతి సీతకు సహాయం చేస్తాడు. ఇక సీతకి గెస్ట్ రూమ్ ఇస్తారు. కానీ రాత్రిపూట సీత రామ్ గదిలోకి వెళ్తుంది. అప్పుడు అక్కడ రామ్ ఉండడు. తన పాత జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ సీత ఆ గదిలో తన్మయత్వంతో కూర్చుని పడుకొని ఉంటుంది. అప్పుడు రామ్ అక్కడికి వస్తాడు. ఎందుకొచ్చావు నువ్వు నా గదిలోకి అని కోప్పడతాడు. అదేంటి మామ అలా అంటున్నావు, ఇది మన గది కదా, అందుకే వచ్చాను అని సీత అంటుంది. నేను నిన్ను ప్రేమగా కావాలి అనుకుని రమ్మని పిలిచినప్పుడు నువ్వు వచ్చావా? మా పిన్ని పిలిచిందని ఇప్పుడు వచ్చావు అని రామ్ కోపంగా అనేసరికి, అంటే ఇప్పుడు అదేనా మామ నీ బాధ, అయితే నన్నేం చేయమంటావు చెప్పు అని సీత అడుగుతుంది. అయితే ముందు గదిలో నుంచి బయటికి వెళ్ళు, నాకు నీ మీద ఏ ఇష్టమూ లేదు, ఏ ప్రేమ లేదు అని కోపంగా రామ్ అంటాడు. సీత మాత్రం చనువుగా ప్రేమతో రామ్ మీది మీదికి వెళ్తూ ఉంటే రామ్కి కోపం వచ్చేసి సీతను మెడ పట్టుకుని రూమ్ బయటికి గెంటేస్తాడు. ఇంకొకసారి నా గదిలోకి వచ్చావంటే నీ ముక్కు చెవులు రెండు కూడా కోసేస్తాను చూడు అని రామ్ బెదిరిస్తూ ఉంటే, ఏంటి మామా నేనేమన్నా ఈ శూర్పణఖనా, నువ్వేమన్నా లక్ష్మణుడివా? మనమిద్దరం సీతారాములం, మనం మంచి భార్యాభర్తలం, అలా నువ్వు చెయ్యలేవులే అని సీత మళ్ళీ కవ్విస్తున్నట్టుగా మాట్లాడుతుంది. రామ్ కోపంతో సీత ముఖం మీదే డోర్లు వేసేస్తాడు. ఏంటి మామా నన్నే బయటికి గెంటేసి ముఖం మీదే డోర్లు వేస్తావా? నీ అంతట నువ్వే నా దగ్గరికి వచ్చి నన్ను గదిలోకి పిలిచేలాగా చేస్తాను చూడు అని సీత తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక కింద మహాలక్ష్మి, జన, అర్చన, గిరి, చలపతి అందరూ కలిసి కూర్చొని తింటూ ఉంటారు. ఇక వాళ్ళందరూ కూడా సీత గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. గౌతమ్తో పెళ్లికి సీతను మంచిదానిలా ఎలా ఒప్పించాలి అనేసి వాళ్ళందరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. అందులో చలపతి కౌంటర్లేస్తూ ఉంటాడు. సీత రామ్ గదిలోకి వెళ్ళడం నేను చూశాను అని చలపతి చెప్పగానే, సీత వెళ్ళడం ఏంటి, అసలు రామ్కి నచ్చదు కదా, తను ఎందుకు వెళ్ళింది అని అర్చన షాకింగ్గా అడుగుతుంది. అదేంటి చెల్లా ఎలా అడిగావు, వాళ్ళిద్దరూ భార్యాభర్తలే కదా, అందుకే వెళ్ళిండొచ్చు అని చలపతి అనగానే, తను గౌతమ్ పెండ్లి కాగానే బయటికి వెళ్ళిపోతుంది, రామే తనని బయటికి గెంటేస్తాడు అని మహాలక్ష్మి కోపంగా అంటుంది. ఓహో ఇదా మీ ప్లాన్, అందుకే నా సీతని తీసుకుని వచ్చారు. మీరు ఇన్ని ప్లాన్లు వేస్తే సీత ఇంకా వంద ప్లాన్లు వేయగలదు, తను ఈ ఇంట్లో నుంచి ఎక్కడికి వెళ్ళదు, కావాలంటే చూడండి అని చలపతి వాళ్లకు కాలేలాగా మాట్లాడుతూ ఉంటాడు. మహాలక్ష్మి వాళ్ళు అర్చన మహాలక్ష్మి ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఎలా సీతను ఒప్పించాలా అని మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే సీత వాళ్ళని చూసి ఇంతగా టెన్షన్ పడతారా, ఇంకొంచెం డోస్ పెంచుతాను అని వెళ్ళి మిథునలాగా ఫోన్ చేస్తుంది. ఏమైంది, మీ గౌతమ్ మంచివాడని సీత చెప్తుందా, మీకు ఇచ్చిన టైం అయిపోతుంది అని వాళ్ళని టెన్షన్ పెడుతూ ఉంటే, అలా లేదు మిథున, ఇంకా రెండు రోజులు నాకు గడువివ్వు, రెండు రోజుల్లో సీత చేత చెప్పిస్తాను అని మహాలక్ష్మి అంటుంది. మీ గౌతమ్ మంచివాడే అయితే మీకు రెండు రోజుల టైం ఎందుకు, సీత చెప్పడానికి ఎందుకు ఆలోచిస్తుంది అని మిథున గట్టిగా అడిగేసరికి సీత అదో రకంలే మిథున, తన గురించి నీకు అర్థం కాదులే, తను అలా ఒక పట్టాన ఎవరిని మంచివాళ్ళని ఒప్పుకోదు అని అర్చన అంటుంది.
సరే, మీకోసమైతే నేను రెండు రోజులు వెయిట్ చేస్తాను, ఆ తర్వాత లేదు అంటే నేను ఇంకో పెళ్లికి ఒప్పుకుంటాను, మీ ఇష్టం అని చెప్పేసి మిథున ఫోన్ పెట్టేస్తుంది. మిథున దగ్గర నుంచి ఇంతకు ముందు ఫోన్ వస్తే ఎంతో సంతోషంగా ఉండేది, ఇప్పుడు మాత్రం టెన్షన్గా అనిపిస్తుంది అని మహాలక్ష్మి టెన్షన్ పడుతుంటే, మరి అంత ఆస్తిపరురాలైన కోడలు కావాలంటే అలాగే ఉంటుంది కదా అని అర్చన అంటుంది. ఇంకా ఇక్కడ సీత నెక్స్ట్ కావాలని రామ్కి మళ్ళీ మిథునలాగా ఫోన్ చేస్తుంది. ఏంటి రామ్ ఏం చేస్తున్నావు అని కావాలని ప్రేమగా మాట్లాడుతున్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటుంది. అవును నేనా బానే ఉన్నాను, నువ్వెందుకు ఫోన్ చేశావు, ఈ టైంలో నాకెందుకు ఫోన్ చేశావు అని రామ్ కోపడుతూ ఉంటే, నీ మీద నాకు ఇంకా ఇష్టం ఉంది రామ్, నీకు ఒకవేళ మనసు మారితే చెప్పు, నేను నిన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అని మిథున అడిగేసరికి, నేను నా సీతను తప్ప ఎవరిని ఇష్టపడను, తనే నా స్థాన తనే నా భార్య స్థానంలో ఉంటుంది అని రామ్ తేల్చేసి చెప్తాడు. చా, సీతకి నువ్వంటే ఇష్టం లేదు కదా, తను నీ ముఖాన్నే నువ్వంటే ఇష్టం లేదు అని చెప్పింది కదా, నువ్వు పిలిస్తే తను రాలేదు కదా, అలాంటి సీత కోసం నువ్వు నన్ను అవాయిడ్ చేస్తున్నావా, నాలాంటి ఆస్తిపరురాల్ని అందగత్తెను నువ్వు కాదనుకుంటున్నావా అని మిథున అనేసరికి, ఎవరు చెప్పారు, నా సీతకి నేను చిటికేస్తే చిలకలాగా వచ్చి నా మీద వాలిపోతుంది, అంత గొప్పది నా సీత, అలాంటి సీతను పట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు అని రామ్ గట్టిగా అంటాడు. గొప్పలు చెప్పకులే రామ్, నీకు సీతకు మధ్య జరుగుతుంది నాకు తెలియదా, మీరిద్దరూ దూరం దూరంగానే ఉంటున్నారు, ఆ విషయం నాకు తెలుసు, నీకు ఇంకా ఛాన్స్ ఉంది, కావాలి అంటే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవచ్చు, ఆలోచించు రామ్ అని కావాలని మిథున ఫోర్స్ చేస్తున్నట్టుగా మాట్లాడేసరికి రామ్కి కోపం వచ్చేసి, ఏం లేదు, నా సీత నన్ను కావాలనుకుంటుంది, కావాలంటే ప్రూవ్ చేస్తాను చూడు అని చెప్పేసి ఫోన్ పెట్టేసి వెంటనే సీత గదిలోకి వెళ్తాడు. ఇక అక్కడ సీత రామ్ వస్తాడని తెలిసి పడుకున్నట్టుగా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. రామ్ వెళ్ళి సీతను లేపుతాడు. ఏంటి మామ ఇలా లేపుతున్నావు, నేను బాగా నిద్రపోయాను కదా అని సీత అంటూ ఉంటే, అదేంటి ఇప్పుడే కదా నువ్వు వచ్చావు, ఎంతైనా మనం భార్యాభర్తలం కదా, అన్నిటినీ మనం సర్దుకొని పోవాలి అని రామ్ అంటూ ఉంటే, నువ్వే కదా నీ గదికొస్తే మెడపట్టి మరీ బయటికి గెంటేశావు, మళ్ళీ ఇప్పుడు భార్యాభర్తలం అది ఇది అని మాట్లాడుతున్నావేంటి అని సీత అడుగుతుంది. ఇక నెక్స్ట్ డే ప్రోమోలో మహాలక్ష్మి పాలల్లో ఒక మందుని కలుపుతుంది. అదేంటి అని అర్చన అడిగేసరికి, ఈ పౌడర్ని కనుక మనం పాలల్లో కలిపి ఇస్తే ఆ పాలు తాగిన వాళ్ళు మనం ఏం చెప్తే అది వింటారు అని మహాలక్ష్మి అనగానే అర్చన షాక్ అయ్యి అలాగే చూస్తూ ఉంటుంది. మహాలక్ష్మి మాత్రం పాలల్లో ఆ పౌడర్ని కలిపేసి సీతను పిలిచి పాలు ఇచ్చేస్తుంది. సీత ఆ పాలు తాగుతూ, వావ్ అత్త, మీరు చెప్పిన పని కరెక్ట్గా చేస్తున్నారు, కీప్ it up అని ఆనందపడుతూ ఆ పాలు మొత్తం తాగేస్తుంది. ఇక ఆ మందు ప్రభావం ఉన్నట్టుగా సీత తుల్లుతున్నట్టుగా పూనకం వచ్చిందానిలాగా ఊగుతూ మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు మహాలక్ష్మి ఏం చెప్తే అది సీత వింటూ ఉంటుంది. అప్పుడు మహాలక్ష్మి ఒక వైట్ పేపర్ తీసుకుని వచ్చేసి సీతకి ఇచ్చి, ఇదిగో ఈ కాగితం మీద ఇక్కడ ఒక చిన్న సంతకం పెట్టు అని అడుగుతుంది.
వెంటనే సీత పెన్ను తీసుకొని, మీరు అడిగితే నా ప్రాణాలైనా ఇచ్చేస్తానత్తా, అలాంటిది సంతకం ఒక లెక్కన పెట్టేస్తున్నా అని సీత అంటూ ఉంటే అర్చన ఇదిగో ఇదిగో ఇక్కడ పెట్టు ఇక్కడ పెట్టు అని చూపిస్తూ ఉంటుంది. మరి సీత నిజంగానే తన సంతకాన్ని పెడుతుందా, లేక తను కూడా వాళ్ళలాగే యాక్టింగ్ చేస్తూ పెట్టినట్టు వేరే పేరు రాస్తుందా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Bye bye friends.